నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, వాస్తు నిపుణులు జేఎస్ శాస్త్రి గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, జూలై పదవ తారీఖున గురు పౌర్ణమి వస్తుంది కదా గురుగారు, ఆ రోజు పాటించాల్సిన విధి విధానాల గురించి ఒక్కసారి తెలియజేయండి గురుగారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. గురు పూర్ణిమ విశేషంగా దీన్ని గురు పూర్ణిమ అంటే మనకు వ్యాస పౌర్ణిమ అని, అలానే వ్యాసుడు తన యొక్క ఆదికావ్య మహాభారతాన్ని రచించాడని ఈ పౌర్ణమిని మొదలుపెట్టారని, అలానే గురువు స్వరూపంగా వ్యాసుల వారిని ఆరాధింపబడటం, గురువులుగా ఉండేటువంటి వారిని ఆరాధించటం, కృష్ణుడు కూడా గురువుగా మనకు మహాభారత మహాకావ్యంలో చెప్పబడింది. కృష్ణుడిని ఆరాధన చేయటం ఈ రోజున కృష్ణ పరమాత్ముడిని. ఇలా గురు పౌర్ణిమకి అనేక మంత్ర సాధకులు వాళ్ళ యొక్క పరగురు, పరమగురు, పరమేష్ఠ గురువు ఆరాధన చేయటం, అలా ఒక గురు పాదుకాంతంగా చేయటం ఆరాధనా క్రమంలో ఇలా చాలా విశేషంగా చెప్పబడింది గురు పౌర్ణిమ అనేది. ఈ గురు పౌర్ణిమ రోజు కనుక గురు శుశ్రూష చేస్తే జ్ఞానం అనేటువంటి దీపాన్ని వెలిగించి గురువు అనుగ్రహం కలుగుతుందని, తద్వారా మనం ఈ చీకటి అంధకారంలో భవసాగరాల నుంచి బయటపడేయడానికి తల్లిదండ్రుల తర్వాత గురువే దైవము, గురుదేవో భవ అంటాం కాబట్టి ఆ గురువు అనుగ్రహం పొందటానికి ఏకైక రోజు ఈ గురువు యొక్క అనుగ్రహం.
గురు పౌర్ణమి.
అయితే ప్రతిరోజు ప్రతినిత్యము గురు శుశ్రూష చేయాలి, చేస్తేనే గురువు అనుగ్రహం కలుగుతుంది. ఈ ఒక్కరోజు చేసి గురు సేవ అనుకోవద్దు. అలా గురువుని మనం ధ్యానం చేస్తూ నిత్యం కూడా మనం ఎక్కడున్నా గురువుని ధ్యానం చేస్తున్నారు, అదే గురువు అనుగ్రహం పొందుతాం. అదే మనకు చెప్పబడింది. ఎలా అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా సిద్ధప్పకి అనేక విద్యలు నేర్పించిన చివరికి చివరి సమయంలో సిద్ధప్ప లేకుండా తను జీవసమాధి కావడానికి ప్రత్యేకంగా చెప్పటం, నువ్వు నా శిష్యుడు వారసుడుగా నేను నీకు ఇస్తున్నాను అంటే గురువు యొక్క అంత శుశ్రూష సేవ చేశాడు. ఎంతో దూరం ఉన్నా కూడా పూలు పట్టుకొని రమ్మంటే వెళ్ళాడు, ఎందుకు ఏమిటి అని అడగలేదు. తర్వాత గురువు యొక్క శిష్యుల సంబంధం చూస్తే ఇక్కడ మనము ఏకలవ్యుడి యొక్క ఏకాగ్రత చింతనా భావన, విద్యలో అస్త్ర విద్య నేర్చుకోవటంలో ఎక్కడో గురువుని మట్టి ముద్దను చేసి ఆ మట్టి ముద్దలో గురువుని ఆరాధన చేసి ఆ గురువే నాకు స్వరూపం అని చెప్పి ఎక్కడో ఏకాసంతాగ్రాహిగా ఎక్కడో విద్య నేర్చుతుంటే దాన్ని ఆయన వినికిడి మీద సాధన చేసి ఆ సాధనతో గెలిచిన వాడు ఏకలవ్యుడు.
అవును.
అంటే విద్య అందరి సొత్తు అని చెప్పడం అక్కడ ఒక్కరి సొత్తు అని కాదు. అంటే విలువిద్యలో అర్జునుడికి మించినటువంటి వాడు కాబట్టి ఏకలవ్యుడు. కాబట్టి ఈ ఏకలవ్యుడి యొక్క కథ ఏదైతే ఉంటుందో అది గురువు యొక్క ఉపదేశంగా తీసుకోవాలి. తర్వాత గురు దత్తాత్రేయుడు, గురు దత్తాత్రేయుడి గురించి చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ సకరమైనటువంటి కార్తవీర్యార్జునుడు పరమ భక్తుడుగా మారటం, దత్తాత్రేయ స్వామి వారికి తన శిరచ్ఛేదన చేసి మళ్ళీ ఇటువంటి గురు పౌర్ణమి రోజే ఆ యొక్క మళ్ళీ గురువు అనుగ్రహం పొంది తన వరాలు పొంది కార్తవీర్యార్జునుడు ఇవాళ కార్తవీర్యార్జునుడు జపం చేయటం వల్ల మనకు అనేక రకాలైనటువంటి పోయిన వస్తువులు రావటం కానీ, అలానే ధనం కానీ రాబడి రావటం కానీ ఇవన్నీ కూడా జరుగుతుంది. అలా గురు పౌర్ణిమ రోజున దత్తాత్రేయుని వారిని, గురు రాఘవేంద్ర స్వామిని, సద్గురు సాయినాథుడిని ధ్యానం చేసుకోవడం, పూజ అర్చనలు చేయటం, అభిషేకాదులు చేయటం, అలానే అన్నదానం చేయటం, ఇవన్నీ కూడా సాధనా క్రమంలో జరుగుతున్నాయి ప్రస్తుతకాలం. ఇటువంటి ఆరాధనా క్రమంతో పాటు గురువుని మనం ప్రత్యేకమైన స్థానాన్ని ఇచ్చి ఆ రోజు మనం పువ్వు తాంబ అంటే తాంబూలము పండ్లు ఇచ్చి సత్కరించి స్వామి గురువు అనుగ్రహం పొందాలి, ప్రత్యేకమైన రోజుగా చెప్పబడింది. సాధనా క్రమంలో కూడా గురువు అనుగ్రహం పొందాలి అంటే ఈ రోజున ఏదో శక్తి కొలది గురుదక్షిణా భావనగా ఇవ్వటం, ఇవన్నీ కూడా గురువు అనుగ్రహం పొందటానికి ప్రధానమైన తర్కాణం.
ఓకే. ఓకే గురుగారు.
అంటే గురువు మించిన దైవం లేదు, తల్లిదండ్రుల తర్వాత గురువు మించిన దైవం లేదని చెప్పి ఆ గురువు అనుగ్రహం చీకటిని మనని ఉన్నట్టు ప్రాణులు జ్ఞానదీపాన్ని వెలిగించేటువంటి గురువు ఆ యొక్క గురు పౌర్ణిమ రోజు ఎవరైతే గురువు ఆరాధన సాధన చేస్తారో వాళ్ళకి దానికి మించిన దైవం, దానికి మించిన సాధన, దానికి మించిన మంత్రశక్తి బలం ఇంకోటి లేదు.
అవును అవును,
అదే వశిష్ఠుల వారు కూడా సాక్షాత్తు రాముల వారు కూడా వశిష్ఠుడు నమస్కారం చేసిన తర్వాత ధనుర్బాణాన్ని పెగిలిస్తాడు. గురువును గురువు అనుగ్రహంతోనే వెళ్తాడు స్వయంవరానికి. రాముడు కూడా ధిక్కరించలేదు అక్కడ కూడా. అంటే అంతటి మహాకావ్యాలన్నీ కూడా మనకు చెప్పబడింది ఏంటంటే గురువుని ఎంత విధిగా మనం ఆరాధి క్రమంలో ఆరాధనా క్రమంలో పెట్టుకుంటే ఆ గురువున గురువు అనుగ్రహం వల్ల మంత్ర సాధనతోనే మనం సాధించవచ్చు అని చెప్పుతుంది. అదే గురువు యొక్క పౌర్ణమి ఉద్దేశం. కాబట్టి అందరూ కూడా గురువుని శుశ్రూష సేవ చేసుకోవటం, గురువు అనుగ్రహం పొందటం, తద్వారా గురు పౌర్ణమికి మనకు గురువు అనుగ్రహం లభించడమే పెద్ద మహాభాగ్యం, అంతకు మించింది లేదు. అందరూ కూడా ప్రతి గురువుని ఆరాధన చేయాలి. ఆ రోజున ఆరాధన చేసి ఆ గురువు సద్గురువుని కానీ గురువుని కానీ ఆరాధన చేసి తప్పకుండా గురు పౌర్ణమి రోజున గురువు ఆశీస్సులతో ఉత్తరోత్తర జీవితాన్ని ఈ యొక్క చీకటి నుంచి జ్ఞానాన్ని దీపం వెలిగించే భావనగా గురువు అనుగ్రహం కలిగితే దానికన్నా మించిన మోక్షపదం ఇంకోటి లేదు.
తప్పకుండా తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.